మీడియా వాళ్ళందరికీ మీడియా సహోదరులందరికీ నమస్కారం కోసం కృష్ణమూర్తి గారిని మమ్మ నైట్ మేము అరెస్ట్ చేసి రాజంపేట సబ్జైలకు పంపించడం జరిగింది ఆ సబ్జైల్ ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది కొంచెం కడుపులో అట్లా గా ఉంది అని చెప్పి దానికి సంబంధించి అతనికి రాజంపేట రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి కడప రిమ్స్ హాస్పిటల్ వైద్య పరీక్షలు అన్ని కూడా నిర్వహించడం జరిగింది ఈ వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని అతనికి కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది కాబట్టి అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా కాబట్టి అతనికి ఎటువంటి సమస్యలు లేవు బట్ అది మేము చెప్పలేము కానీ బట్ అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు హార్ట్ అతనికి సంబంధించి హార్ట్ కు రక్త పరీక్షలు ఈసీజీ స్టమక్ అన్ని పరీక్షలు అన్ని అన్ని వైద్య పరీక్షలు జరిగించారు ఎటువంటి సమస్యలు లేవు అతను ఒక నాటకం వాడే ఈ విధంగా ఆరోగ్యం బాగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది ఏం ఆరోగ్య సమస్యలు ఏం లేవు మళ్ళా రాజ్యం